నిజామాబాద్ జిల్లా రూరల్ నియోజకవర్గం ధర్పల్లి మండలం ఒన్నాజిపేట్ యువజన సంఘాల గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో జమ్మూ కాశ్మీర్లోని పహాల్గాం ఉగ్రవాద దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి ఘన నివాళులు. ధర్పల్లి మండలము ఓనాజ్పేట్ గ్రామం గ్రామపంచాయతీ గాంధీ విగ్రహం నుండి గ్రామంలో అన్ని ప్రధాన రహదారుల వరకు ర్యాలీ నిర్వహించారు. కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ నిర్వహించి నివాళులు అర్పించారు. జమ్మూ కాశ్మీర్లోని పహాల్గాం ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి మండలంలోని ధర్పల్లి మండలం బోన్నాజిపేట్ గ్రామంలో గ్రామస్తులు, యువకులు, వివిధ పార్టీల వారు, అన్ని కులాల వారు వారి ఆత్మకు శాంతి చేకూరాలని కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ నిర్వహించారు. కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాద దాడిలో అమరులైన వాళ్లకు యువకులు, గ్రామస్తుల అన్ని వర్గాల వారు నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఓన్నాజిపేట్ గ్రామ యువకులు మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా టెర్రరిజం పెంచి పోషిస్తున్న ఇస్లామిక్ టెర్రరిస్టులు, ఉగ్రవాద మద్దతు దేశాలు పాకిస్తాన్కు మద్దతు ఇస్తున్నారని అన్నారు. అమెరికా లాంటి పెద్ద దేశాలు పాకిస్తాన్కు మద్దతు ఇవ్వవద్దని, బేషరతుల ఐక్యరాజ్యసమితి నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. భారతదేశం ఉనికిని నిర్వీర్యం చేసే కుట్రలో భాగంగా ఇలాంటి దాడులు చేస్తే సహించేది లేదని, ధైర్యం ఉంటే మా ఆర్మీతో తలపడాలని అన్నారు. ఇస్లాం మతం పాకిస్తాన్ చేస్తున్న దాడులు ఇకనైనా ఆపాలని, లేకుంటే భారతదేశ ప్రజలు నూట ఇరవై కోట్ల మంది కన్నెర్ర చేస్తే పాకిస్తాన్ పై నామరూపాలు లేకుండా చేస్తారని హెచ్చరించారు. ప్రతి ఒక్క భారతీయుడు పార్టీలకతీతంగా నిలబడాలని, భారతీయులందరూ ఐక్యతతో ఏకమై పాకిస్తానీలను బార్డర్ వరకు తరిమికొట్టాల్సిన అవసరం వచ్చిందని, పాకిస్తాన్ డౌన్ డౌన్ అంటూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదులు జరిపిన ఎన్కౌంటర్లో ఇరవై ఆరు మంది హిందువులపై దాడి చేయడం చాలా బాధాకరమైన విషయానికి, ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా ఉగ్రవాదులపై కఠినమైన చర్యలు తీసుకుంటూ వారిని శిక్షించాలని, కేవలం హిందువులను టార్గెట్ చేస్తూ చంపడం దురదృష్టకరమన్నారు. భారత ప్రభుత్వం ఉగ్రవాదులను వెంటనే శిక్షించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వీడిసి చైర్మన్ చింతకుంట గంగా నారాయణ, ఉపాధ్యక్షులు బాతూరి రవి, అన్ని పార్టీల నాయకులు, యువకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
Taru, D R P identified by Truecaller.
Jammu కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాద దాడి ఖండిస్తూ ఉనాజ్పేట గ్రామ ప్రజలు, అలాగే పెద్దలు, యువకులు, ప్రతి సంఘాల నాయకులు ప్రతి ఒక్కరూ ఈ వాళ్ళకు నిరసన తెలుపుతూ కొవ్వొత్తి ర్యాలీ చేయడం జరిగింది. అలాగే జమ్మూ కాశ్మీర్లో ఏం జరిగింది అనే విషయానికి వస్తే, ఎన్నో రోజులుగా three seventy article three seventy రద్దు చేయడం వల్ల పాకిస్తాన్కి చూడబుద్ధి లేక అక్కడ జమ్మూ కాశ్మీర్లో కొన్ని టూరిజం ప్లేసులు ఉన్నాయి, అక్కడ సర్వనాశనం చేయడానికి ఉగ్రవాదులు దాడి చేయడం జరిగింది. దాంట్లో కొన్ని ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడుకున్నట్లయితే అది ప్రత్యేకంగా హిందువులపై దాడి జరిగింది. అది ఎలా జరిగింది అని అంటే కొన్ని విషయాలు కొన్ని విషయాలు మాట్లాడుకున్నట్లయితే హిందువో కాదో తెలుసుకోవడానికి అలా పర్సనల్గా పాయింట్ ఇప్పి అలా పర్సనల్ పాయింట్ చూడడం జరిగింది. అలాగే ఇప్పుడన్నా మేలుకోండి కొద్ది హిందువులారా, ఇప్పుడైనా మేలుకోండి. మళ్ళీ అదే ఆ చనిపోయినటువంటి ఒక వ్యక్తి భార్యని ఒక వి- విధమైనటువంటి ఒక కారణంతో బయటకు పంపించారు. ఏమని పంపించారంటే, మీ గౌరవనీయులు ప్రధానమంత్రి మోడీ గారికి చెప్పుకపో, మేము ఎలా చంపామో అని చెప్పుకపో అని ఆమెను బయటకు పంపించి హింసించి పంపించడం జరిగింది. అదే విషయం తెలుసుకుని బిడ్డ ఖబర్దార్, అదే త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయడం. మీకు ఒక్కవేళ మాకు ఆ నరేంద్ర మోడీ గారు పదిహేను నిమిషాలు తలుచుకున్నారంటే మీ పాకిస్తాన్ మిగిలది. పదిహేను నిమిషాలు తలుచుకున్నారంటే నీ పాకిస్తాన్ మిలగది.
మన భా- భారత పౌరులు చూసి చూసి హిందువులని తెలుసుకొని చూసుకుంటా మన హిందువులని మరీ పైన తిప్పుకుంటా చూసుకుంటా హిందువులని చంపేసిండ్రు. హిందువులని తెలిసి తెలిసి ఆ, ఈ ప- ఒక్కసారి మనం ఉగ్రవాదుల మీద మనమంతా మనమంతా మన హిందూ భారతదేశం మీద పోరాడి తెగించి మనమంతా ఐక్యంగా ఉండి మన జవాన్లకు అందరికీ సపోర్ట్గా నిల్చుండాలా. అందుకోసమే మనం ఒన్నాజిపేట గ్రామం నుంచి ఈరోజు మన యూత్ అంతా, మన భారతీయులమంతా, మన ఊరమంతా కొవ్వొత్తుల ర్యాలీ తీసినాం. జై హింద్.
అనగా ఉన్నాజ్పేటలో పెద్ద ఎత్తున కులాలకు మతాలకు అతీతంగా ప్రతి ఒక్క పౌరుడు పార్టీలకు అతీతంగా పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. భారత్ మాతాకి వన్ వందే భారత్ మాతాకి. ఇంకోసారి ఈ టెర్రరిజం అనేది కనుమరుగు లేకుండా ఈ యొక్క నరేంద్ర మోడీ చర్యలు తీసుకుంటుండు. అయినకు మనం అందరం కూడా సపోర్ట్గా నిలవాలి. ఈ దేశం పౌరులం కాబట్టి ప్రతి ఒక్కరం మతాలకు కులాలకు అతీతంగా భారత పౌరులమైనటువంటి మనము ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క భారత్ ప్రధాని ఎవరైతే ఉన్నారో వారికి వెన్నంటే ఉండాలా. అమరులైనటువంటి వాళ్ళకి మనం ఒక నిమిషం పాటు మౌనం పాటిద్దాం.
భారతదేశం హిందువులు వాళ్ళు హతమార్చిండ్రు కాబట్టి ఈరోజు వాళ్ళ వాళ్ళకు ఆత్మశాంతి కలగాలని మనం ఈ యొక్క క్యాండిల్ కొవ్వొత్తుల ర్యాలీ చేయగలగడం జరిగింది ఓనాజ్పేట గ్రామంలో. వాళ్ళకు మన మనశ్శాంతి కలగాలని కోరుకుంటూ జై జవాన్.